జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, వాటి పారాయణం వల్ల ఉపయోగాలను తెలుసుకుంటున్నాము. ఈ శ్లోకం 7వది, అలాగే ఈ ఎపిసోడ్ 7వ ఎపిసోడ్ అవుతుంది. ఈ శ్లోక పారాయణం వల్ల జీవితంలో నిరాశ స్పృహలుంటే అవి తొలగిపోయి మహోత్సాహంతో ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తాము, ముందుకు దూసుకెళ్తాము. అలాగే శత్రువులపై విజయాన్ని సాధిస్తాము. ముఖ్యంగా నమ్మకంతో భక్తితో పారాయణ చేసి ప్రయత్నించండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 7వ శ్లోకం. క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత సరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానాకరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా.
అమ్మా జగన్మాత, నీ కాంచీ కలాపం యొక్క చెరుగజ్జల సవర్ణులు అనగా నడుముకున్న మోగుతున్న బంగారు మొలతాడు ఉన్న గజ్జలు గలగలలు అద్భుతంగా ఉన్నాయి. ఏనుగు గున్నల కుంభముల వంటి నీ కుచ వైభవం నిరుపమానంగా ఉంది. సన్నని నీ నడుము మురిపింపజేస్తుంది. శరత్కాల పూర్ణిమ నాటి చంద్రబింబము బోలిన నీ ముఖ వర్చస్సు ఆహ్లాదకరంగా ఉంది. నీవు నీ నాలుగు చేతుల యందు ధనస్సును, బాణములను, పాశమును, అంకుశమును ధరించియున్నావు. త్రిపురారియగు మహేశ్వరుని పత్నివగు నీ యొక్క రూపము దర్శనీయము. మాకు ధ్యానంలో ఉండుట పరదేవతగా మా సమక్షంలో ఉండు అని కోరుచున్నాము. అలాగే ప్రచండ పరాక్రమ శోభితము నీ దివ్యశక్తి మా కనుల ముందు సాక్షాత్కరించుచు మార్గదర్శిగా ఉంటే మా జీవితం ధన్యమవుతుంది తల్లి అని అర్థమన్నమాట. ఈ శ్లోకంలో అమ్మవారి స్వరూపాన్ని దర్శింపచేస్తున్నారు. పరమాత్మ నిర్వికారము నిరాకారమైనను భక్తుల అనుగ్రహం కొరకై స్త్రీ పుం రూపముల ధరించునని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇక్కడ మార్కండేయ పురాణంలో ఒక వచనం ఉంది. దేవతల కార్యసిద్ధికై ఆ పరమాత్మ స్త్రీ రూపమును ధరించినప్పుడు దేవియే పుట్టినదని లోకంలో వ్యవహరించబడునని చెప్పబడింది. ఆమెనే నిత్య అన్నారు. ఈ అమ్మవారి రూపము శివుని అహంకార స్వరూపము అని శంకరుల వారు వర్ణించారు. శివుడు ఒక ఆకారము రూపము మొదలైన గుణములు లేని నిర్గుణుడు. అమ్మవారితో కూడినప్పుడే అవి ఏర్పడి సగుణుడవుతున్నాడు. అలాగే లలితా సహస్రనామంలోని రణత్ కింకిణి మేఖల క్రోధకారాంక్షోజ్వల మనోరూపేక్షు కోదండ లక్ష్య రోమలత దారత సమున్నేయ మధ్యమ శివమూర్తి హి మాతృకా వర్ణరూపిణి శాతోదరి వర్ణరూపిణి తలోదరి, శరత్చంద్ర నిభానన మొదలైన నామములతో ఈ శ్లోకము సమన్వయమై ఉన్నది. ఈ శ్లోకంలో వర్ణించిన అమ్మవారి స్వరూప విశేషాలు మాకు ఎదురుగా సాక్షాత్కరించుగాక అని శంకర్ల వారు కోరినట్టుగా ఉంటుంది. అమ్మవారిని ప్రత్యక్షం చేసుకోవడానికి ఈ రూపము ధ్యానం చేయాలని ఇక్కడ అర్థం పడుతుంది. చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. అమ్మ కరుణా కటాక్షలు లభిస్తే ఏ కార్యాన్నైనా సాధించగలుగుతారు మానవులు. ఈ శ్లోకాన్ని క్షుద్రభావరహితంగా పూజించాలి. త్వరగా ఫలితం రావాలంటే బీజాక్షర సహితంగా 4000 వరకు జపం చేయాలి. గురు ముఖంగా నేర్చుకోవాలి. లేదా మామూలుగా ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తే మన జీవితంలో నిరాశ నిస్పృహలు తొలగిపోయి శత్రుబాధలు తొలగుతాయి. అలాగే ఈ జపం చేసే సమయంలో పాలు పంచదారతో చేసిన పాయసము నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. భక్తితో నమ్మకంతో ఈ శ్లోకాన్ని పారాయణం చేయడం ద్వారా మన జీవితంలో ఉండే నిస్పృహలు నిరాశలు తొలగిపోయే ప్రతి పనిలోనూ మనకు సుఖ సంతోషాలు విజయం లభిస్తుంది. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.